యాప్.
అన్న, కృష్ణమూర్తిని అర్థం చేసుకోవాలంటే రెండు మూడు మాటలు చెప్పండి.
కృష్ణమూర్తిని అర్థం చేసుకోవాలంటే ఏదైనా కోర్ ఫిలసాఫికల్ అండర్స్టా అండర్స్టాండింగ్ సింపుల్గానే ఉంటుంది. కాకపోతే ఒక మనిషికి టెక్నాలజీ వచ్చిన తర్వాత అవకాశాల వల్ల రకరకాల వేదికల మీద ఎక్కి ఎన్నో ప్రసంగాలు వేయడం వల్ల ఇంతుందా లైఫ్ అంటే అని ఫీలింగ్ వస్తుంది. గింజ ఇంతుంటుంది, ఎంత పెద్ద చెట్టు అన్నా పెరగచ్చు. అట్లా కోర్ ఫిలాసఫీ బుద్ధుడిది ఒకటే, కొంచెమే ఉంది. రమణ మహర్షిది ఒకటే, నిమ్కర్లది ఒకటే. నిమ్కర్లది ఏంది? ఆవు కావు జావు, అయిపోయింది బాత్కథం.
ఓహ్!
జీవితం అంటే ఏంది బాబా? ఆవు కావు జావు అంటే ఎక్కువ ఆలోచించకని చెప్పాడు. తర్వాత ఎవరు మన రమణ మహర్షి, నువ్వెవరో తెలుసుకో, నేనేం చేయాలి నువ్వెవరో తెలుసుకో, అసలు ఈ మానవ సంబంధాలు ఏంది, కష్టాలు కన్నీలేంది ఏమన్నా చెప్పు, నువ్వెవరో తెలుసుకో,
<chuckles>
నేనెవరో ఎట్లా తెలుసుకోవాలి? సో అసలు నేనెవరు అంటే ఏది ఉన్నా లేకున్నా ఎలాంటి డిస్టర్బ్ కాని ఒక ఒకనొక స్థితి, అది ఎవరు దాన్ని డిస్కవర్ చేయి. ఎక్కువ చెప్పేవాడు కాదు, ఫిగర్ it out. So వీళ్ళంతా ఒకటే చేశారు, అందరి మూలం అదే. నేనెవరో తెలుసుకున్నా కృష్ణమూర్తి చెప్పిందే వస్తుంది, కృష్ణమూర్తి చెప్పింది తెలుసుకున్నా నేమకర్లు చెప్పిందే వస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంది, పోలిక వద్దు, ఇంతే, లాస్ట్కి అక్కడికే వస్తుంది. సో కృష్ణమూర్తి కోర్ ఫిలాసఫీ ఏంటంటే, ఈ ప్రపంచంలో మానవ ఎంతమంది మనుషులు ఉన్నారో అంతమంది జంతువులను పక్కకు పెట్టేస్తున్నారు. ఎందుకంటే కృష్ణమూర్తి ఫిలాసఫీని జంతువులు అనుభవిస్తున్నాయి,
హ్మ్. అ ఆ! అనుభవిస్తున్నారు.
ఆల్రెడీ అనుభవిస్తున్నాయి, కానీ వాడికి తెలియదు, భాష రాదు కాబట్టి తెలియదు.
ఓకే.
ఈ కోటాను కోట్ల మంది, స్పెసిఫిక్గా చెప్పాలంటే ఒక ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారనుకో, అందులో ఛాయిస్లు ఉన్న మనుషులంతా ఒక పక్కకు జరుపు, ఛాయిస్ లేని మనుషులను ఒక పక్కకు జరుపు. సో మొత్తం ఇటు పక్కకు వచ్చేస్తారు. అందరికీ ఛాయిస్లు ఉన్నాయి లైఫ్లో. ఎవరెవరికి ఛాయిస్లు ఉంటాయో వాళ్ళంతా బాధపడతారు, వాళ్ళంతా గొడవ పడతారు, వాళ్ళంతా ఇబ్బంది పడతారు, ఇబ్బంది పెడతారు, ప్రయత్నం చేస్తారు, సంఘర్షణకు లోనవుతారు because of choice. ఇంతే. తర్వాత ఛాయిస్ లేనివాడు ప్రశాంతంగా ఉంటాడు. మేకకు ఛాయిసే లేదు, గడ్డి తింటుంది అంతే. ప్రపంచంలో బంగారం ఉన్న మేకకేమి, లేకపోతే గొప్ప గొప్ప భవంతులు ఉంటే మేకకేమి, జుయ్యని బెంజికారు పోతుంది.
అవును.
సో చాయిస్లెస్ అవేర్నెస్ అనేది ఒక్కటే కృష్ణమూర్తి యొక్క కోర్ అండర్స్టాండింగ్. అది కృష్ణమూర్తిది కాదు, it is there the same way. అంటే ఎగ్జాక్ట్ వర్బాటిమ్ ఉండదు కానీ అష్టవక్ర మహాగీతాలను అదే ఉంటుంది. నీమ్ కరోలి కోర్ ఫిలాసఫీలో చాయిస్లెస్ అవేర్నెస్. అసలు జ్ఞానోదయం పొందిన ప్రతి వ్యక్తి అనుభవించే స్థితి చాయిస్లెస్ అవేర్నెస్సే. చాయిస్ ఉంటే బాధ, చాయిస్ లేకుండా కొంతకాలం బతకచ్చు. What if you don't have specific choices? ప్రకృతి పరంగా నువ్వేం చేయాలని అది చెయ్యి. ఇప్పుడు ఛాయిస్ లేదని గడ్డి తింటావని కాదు, ఏది నీ స్వభావమో దాన్ని గుర్తించు, దాంట్లో రమించు, అంతే. సో నీ మనసులోకి ఛాయిస్ వచ్చిందా, నువ్వు ద్వైతం ఎంటర్, స్ప్లిట్ అవుతుంది, you become split personality.
For example.
Any example, ఇప్పుడు నాకు ఏ టీ షర్ట్ అయినా ఓకే
ఓకే.
అంటే కాకుండా ఛాయిస్ వచ్చింది నాకు, ఏమంటారు white colour T shirt with blue colour dot ఉన్నది చాలా బాగుంటుంది, నేను ఎక్కడికెళ్ళినా అదే తీసుకెళ్తాను, అసలు అది లేకపోతే అసలు నాకు నచ్చనే నచ్చదు.
ఓహ్!
అయిపోయిందా? You created a strong choice. ఇప్పుడు అది ఉన్నంతకాలం ఓకే, ఒకరోజు ఒక చోటికి పోతే అవి లేవు. ఇప్పుడు టీ షర్ట్స్ లేవా, బోల్డ్ అని ఉన్నాయి.
సూపర్.
Since you have created a choice, ఆ చాయిసే నీ లైఫ్లో కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేస్తుంది. సో ఒక మనిషి నిజంగా ఎలాంటి కాన్ఫ్లిక్ట్ లేకుండా జీవితాన్ని ఆస్వాదించాలంటే you should not have any choices. మళ్ళీ చాయిస్లెస్ అవేర్నెస్ అనేది పూర్తి ప్రపంచానికి సంబంధించింది కృష్ణమూర్తి చెప్పలేదయా,
ఓహ్!
అది ప్రాబ్లం. చాయిస్లెస్ అవేర్నెస్ అనేది ప్రకృతిలో ఆల్రెడీ ఉంది. ప్రపంచంలో చాయిస్ అనేది చాలా ప్రిడామినెంట్ ఉంటుంది. మేము ఇంటికి ఎర్ర రంగు వేసుకుంటాము, బ్లూ రంగు వేసుకుంటాము, లేకపోతే మేము ఇట్లే ఉంటాము అట్లే ఉంటాము, ఇది మా సాంప్రదాయం. నువ్వు మతం నువ్వు ఎంచుకున్న చాయిస్,
ఓహ్! మతంలో పుట్టి ఉండడం?
చాయిస్ అది. అంటే నీవు నీ మీద ఇంపోజ్ చేయబడ్డ నువ్వు దాన్ని అంగీకరించావు. ఇప్పుడు దానికి అగేనెస్ట్గా ఏమైనా జరిగితే ఆగు బబ్బులు అయిపోతావు, గొడవ పడతావు, బాధపడతావు.
అవును.
నీకు ఛాయిస్ లేదనుకో. ఇప్పుడు ఉదాహరణ చిన్న బాబు ఆడుకుంటున్నాడు, అక్కడ రాముడు, కృష్ణుడు, జీసస్ ఇట్లాంటి వాళ్ళందరినీ గొడవలు విసిరేసాడు వాడు.
<chuckles> అవును.
ఎందుకో తెలుసా? ఇంకా ఛాయిస్ క్రియేట్ కాలే. సో ఒక యోగి ఎవడు? అన్నీ తెలిసిన చిన్నపిల్లవాడు. ఎవరెవరు ఉన్నాయో తెలుసు, ఎన్ని మతాలు ఉన్నాయో తెలుసు, ఎన్ని హంగులు ఆర్భటాలు ఉన్నాయో తెలుసు. కానీ ఇవన్నీ మనిషి ఛాయస్ల వల్ల వచ్చినవి బయటికి. ఇప్పుడు ఛాయస్ పోతే ఏముంది? నీ అవసరము అవసరానికి తగ్గది ఏదైనా
బావుంది.
అంతే. నీకు భోజనం కావాలి, అది నీ అవసరం. ఆ భోజనం ఏం తినాలంటే గడ్డి తినమేం మనం, న్యూస్ పేపర్లు నీళ్ళలు అద్దుకొని ఏం తినం.
<chuckles>
సో మన స్వభావంలో తెలుసు ఏం తినొచ్చని, అది ఏదున్నా ఓకే. కానీ ఛాయిస్ ఉన్నప్పుడు there is a problem. ఇది ఎవరన్నా క్రాస్ చెక్ చేసి చూస్తే సూపర్ఫిషియల్గా గిత్త కనిపిస్తుంది concept. But as you go in you will be surprised.
ఛాయిసే మనిషి సంఘర్షణలకు కారణం. ఫోనా?
అసలు
పర్లేదు తీసుకో. సో ఉన్న వాటిని పరిపూర్ణంగా అనుభవించు, ఛాయిస్ని పక్కకు పెట్టు. పది కార్లు ఉన్నాయి, ఏదో కారు ఎక్కిపో.
ఓకే.
ఇదే కారు ఇదే కారుకి కారులో వెళితేనే నేను బాగుంటాను, this is my best అని అన్నావు అనుకో, అది లేని రోజు there is a problem. ఇది వస్తువులకు సంబంధించి, ఆలోచనలకు సంబంధించి కూడా ఛాయిసెస్ ఉన్నాయి, ఆదర్శాలకు సంబంధించి ఛాయిస్లు ఉన్నాయి, కలర్లలో ఛాయిస్లు ఉన్నాయి, నువ్వు ఏ టీ తాగుతావో ఛాయిస్లు ఉన్నాయి. Everywhere you have choices. Choice ఉంటే ఉండని, కానీ దానికి నీ మూలానికి లింక్ పెట్టకు.
అలా పెట్టుకోరా?
ఎగ్జాంపుల్, నేను గ్రీన్ టీనే తాగుతాను, ఇప్పుడు ఛాయిస్ ఉంది, కానీ గ్రీన్ టీ లేని పక్షంలో నీ మనసులో ఇంత కూడా బాధ కలగకుండా చూసుకో.
హ్మ్.
ఛాయిస్ ఉంది, but it is just there as a thought. అది నీ అస్తిత్వాన్ని దెబ్బతీయడం లే. అదే చిన్నపిల్లవాడు నాకు క్యాడ్బరీ చాక్లెట్ కావాలని నిర్ణయించుకున్నాడు, ఛాయిస్ క్రియేట్ చేసుకున్నాడు. రోజు వాళ్ళమ్మ క్యాడ్బరీని ఇప్పిస్తుంది. ఇప్పుడు ఇంకొకడు ఉన్నాడు నాలాంటి వాడు, వాడు క్యాడ్బరీని కొనుక్కుంటున్నాడు because taste బాగుంది. ఒకరోజు ఇద్దరు షాప్కి వెళ్తే వీళ్ళమ్మ వాడిని తీసుకుని వెళ్ళింది, క్యాడ్బరీ లేదు ఆ రోజు. వంద రకాల చాక్లెట్స్ ఉన్నాయి కానీ క్యాడ్బరీ లేదని తల బద్దుకో బాధలు కొట్టుకొని ఏడుస్తున్నాడు.
హ్మ్. ఓహ్!
ఈ రెండో పిల్లవాడు క్యాడ్బరీ ఉందా అంకుల్?
అయ్
లేదు. ఇంకేముంది అని అడిగాడు.
Five star.
<chuckles> okay.
He's out of mind, అయిపోయింది కదా, కాన్ఫ్లిక్ట్ నుంచి బయటపడలే. ఎందుకంటే అదే ఫైనల్ అని అనుకోవడం లేదు.
అవును.
అదొక ఛాయిస్, బెస్ట్ ఛాయిస్, ఓకే ఉండండి, కానీ you are not really serious about it. నీ జీవితం యొక్క మూలాలు అంటే నీ ఆనందము, నీ ఆకలి. నాకు క్యాడ్బరీ ఇప్పలేదని వాడు భోజనం మానేశాడు, క్యాడ్బరీ ఇప్పలేదని వాడు బట్టలు చింపుకున్నాడు, క్యాడ్బరీ వాళ్ళమ్మ లేదురా క్యాడ్బరీ లేదు. ఇప్పుడు ఒక క్యాడ్బరీ దొరికింది, వాడు అన్నాడు క్యాడ్బరీ ఉంది బాబు కానీ కొన కొంచెం ఇరిగిపోయింది. నా నాకు పర్ఫెక్ట్ క్యాడ్బరీ కావాలి, నాకు పర్ఫెక్ట్ క్యాడ్బరీ కావాలి. ఇప్పుడు రెండో పిల్లవాడు వచ్చాడు, ఇంకా కాన్ఫ్లిక్ట్ ఎట్లా, క్యాడ్బరీ ఉంది అంకుల్ కొంచెం కొన ఇరిగిపోయింది, ఏ ఏదైతే ఏంది అంకుల్ ఇచ్చేసి అన్నాడు. ఇప్పుడు ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్. ఇప్పుడు అన్నాడు ఆ ఇరిగిపోయింది నాకు కావాలి.
అవును.
సో చాయిస్. ఒక చిన్న కథ నేను చెప్పిందే అది చెప్పి ముగిస్తా. నీకు అర్థమైందా మధు?
హ్మ్.
నీకు అర్థమైందా నేనేం చెప్పాను?
హ్మ్.
ఇప్పుడు ఇలాగే తీయాలి అన్న ఛాయిస్ నాకు లేదు కాబట్టి నేను ఎలాగనో ఓకే.
హ్మ్.
వాడు మొత్తం వీడియోలో నన్ను కాకుండా కుక్కముడి చూపించింది అప్లోడ్ చేస్తాను నేను. అంటే అంత క్లారిటీ ఉంది నాకు, ఏమీ కాదు. నేను నేను ఎట్లా ఉన్నానో తెలుసు కనుక నా గొంతున్నా నా నీ మైండ్ నన్ను ఊహించుకుంటాను.
Complete choiceless. హ్మ్.
ఎవరు అడిగారు, మీరు ఇంతే లెంత్ వీడియోస్ పెట్టండి, పెద్దవి పెట్టకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో చూస్తూ మీకు సమయం తెలుస్తుందా? I'm not for you.
సో ఛాయిస్ లేదు.
అసలు మాకింకా తక్కువ మేబీ
అది
అవును.
అదే అలా అవును.
చెప్పడానికి ఎంత సమయం అవసరమో అంత సమయంలో చేస్తాను తప్ప ఇది ఎయిట్ మినిట్స్ అని చూసుకొని మాట్లాడేది కాదు లైఫ్ అనేది.
అంతే.
నువ్వు తింటున్నప్పుడు టైమర్ పెట్టుకొని తినవు, పోస్తున్నప్పుడు టైమర్ పెట్టుకొని పోయావు, దానికి నీ ఆనందానికి లింక్ పెట్టకు.
అవును. <chuckles>
వింటున్నప్పుడు శ్రద్ధగా విను, దాన్ని ఆచరించు, నాతో పని లేదు నీకు. ఈ చిన్న జోక్ ఏంటంటే, ఒక పిల్లవాడు వాళ్ళ అమ్మతో బయటకు వెళ్తూ ఉంటాడు. యాపిల్ పండు కనిపిస్తుంది. అమ్మ యాపిల్ పండు కావాలి. వాళ్ళ అమ్మ అన్నది, ఇప్పుడే భోజనం చేసిన యాపిల్ పండు తినలేవు, ఇంతలా ఉన్నాయి. నాకు యాపిల్ పండు కావాలి. ఇప్పుడే తిన్నావురా, కడుపు నిండా, ఇప్పుడు తినలేవు అది, అది నువ్వు కొంచెం కొరికి అవతల పడేస్తే పైసలు వేస్తే ఎంత బాబు, ముప్పై రూపాయలు అమ్మ, అమ్మా ముప్పై రూపాయలు అంటే నేను ఇప్పాను అన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు కొడుకు అడిగితే ఇప్పేవా అమ్మ నువ్వు ఏందమ్మా అని అనేది. నీకు అన్న పాపానికి సరే ఒకటి ఒకటి తీసుకొని తీసుకున్నాడు.
<laughs> నే
నాకు ఇంకోటి కావాలి.
అయ్యయ్యో!
మళ్ళీ ఎవరో వచ్చారు, రెండు తీసుకున్నాడు.
ద
కళ్ళ మణి ఇంతకుముందు ఒక చేయి ఖాళీ దగ్గర తుడుచుకున్నాడు, ఇప్పుడు రెండు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది, మూడోది కావాలని ఏడుస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అన్నది, ఏడ పెట్టుకుంటావురా, బ్యాగ్ లేదు ఏం లేదు, క్యారీ బ్యాగ్ లేదు, పెట్టుకుంటా పైన పెట్టుకుంటా
<laughs> నీ ఎక్స్‌ప్రెషన్ మస్తు <chuckles>
హ్మ్. హ్మ్. హ్మ్.
పైన పెట్టుకుంటా, సావు దొంగ ముండవాడుక సావు, అమ్మ ఎట్ట పుట్టినావు నా కడుపున అని చెప్పి మూడోది కూడా ఇప్పించే.
స్మెల్. <laughs>
హ్మ్.
పైసలు ఉందమ్మని అనుకుందాం, కానీ అవసరం లేదు కాబట్టి ఆమె అంటుంది. మూడోది ఇప్పిన తర్వాత he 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 అని అవుతున్నా
<laughs>
నవ్వి ఇట్లా పోదాం పాయంగా అంటే ఇట్లా నడుస్తుంటే ఈ పై దొర్లి మూరలో పడ్డది. ఈ
అయ్యో!
ఓహ్!
రెండు ఎత్తి కొట్టి అది కావాలని ఏడుస్తున్నాడు.
<laughs> ఓహ్!
అయ్యో!
<laughs>
ఎగ్జాక్ట్లీ పడే ముందు వాడు అన్నమాట ఏం తెలుసా, ఈ రెండు పండ్ల కంటే ఇది బాగుంది, ఇది తింటా నేను.
<chuckles> నాకు సీన్ కనిపిస్తాంది. అందుకే ఎక్కువ నవ్వొస్తాంది.
అది పడింది. అంటే ఎన్నో ఉన్నాయి నువ్వు అనుభవించడానికి, నీ ఛాయిస్ లేకపోతే.
అంతే. ఓకే.
ఎగ్జాంపుల్, ఏసీ ఉంటేనే పడుకుంటా, ఛాయిస్. నిద్రకెందుకు లింక్ పెడుతున్నావు దాన్ని? దానివల్ల you miss something which is very beautiful. నిద్రకు లింక్ పెట్టకు. ఏసీ ఉంటే బాగుందని చెప్పు, ఏసీ లేకపోయినా కూడా బాగుంది. పైన చందమామ చూసుకుంటూ పడుకోపో. నీ బాడీ నిజంగా నిద్రపోవాలని అనుకుంటే ఏసీ ఉన్నా ఏసీ లేకపోయినా, నీ మీద బట్టలున్నా లేకపోయినా, నీ పక్కన భార్య ఉన్నా లేకపోయినా, ఎన్ని అప్పులున్నా అది నిద్రపోతుంది.
అవును.
Because దానికి ఛాయిస్ లేదు, ప్రకృతి నియమంలో ఉంది అది. So Krishnamurti core understanding so simple. అర్థం చేసుకున్నవాడు అదృష్టవంతుడు. దీని మీద తత్వ విచారణ చేయాలి. అంటే ఊరికనే ఆ ఛాయిస్ లేకుండా ఉంటాను కాదు. Choice is there.
ఛాయిస్ లేకుండా నువ్వు బతకలేవు. ఆ బ్రష్ ఇరా ఛాయిస్ ఇది, కానీ ఆ బ్రష్ అని కాదు.
ఓకే.
నువ్వు ఏదో ఒకటి ఎంచుకున్నావు, అదొక జనరల్ ఛాయిస్. కానీ నేను ఇది ఉంటేనే పెయింటింగ్ వేస్తే, అసలు ఇది లేకపోతే అసలు నేను కదలదు అసలు. చాలామంది ఇలా చెప్పడం చూస్తాం మనం, అమ్మో ఇది లేకపోతే నాకు నడవదు, ఖచ్చితంగా ఇది ఉండాల్సిందే, నేను తింటుంటే మిరపకాయ ఉండాల్సిందే, నేను తింటుంటే నిమ్మకాయ ఉండాల్సిందే, అమ్మో లేకపోతే అసలు ఇట్లా అంటున్నావా, దాని అర్థం ఏదో ఒక రోజు ఫుడ్ విషయంలో నువ్వు బాధపడతావు. Because you have created strong choices. So make general choices and never be serious about them. Have choices, తప్పేం లేదు, ఛాయిస్లు ఉండాలి. రేపు పొద్దున ఎన్ని గంటలకు పోదాం అనుకున్నాం ఊరికి?
Three thirty early morning.
We created a choice. ఒకవేళ పోకపోతే ఫోర్ థర్టీకి పోతాం, ఏమీ కాదు. కానీ త్రీ థర్టీకి అనుకున్నాం, థూ అసలు ఇంతే అని వీణ తిట్టు. విత్ సిన్సియర్లీ ట్రై.
Yes.
అది కాని పక్షంలో ఒక్క క్షణంలో దాని నుంచి బయటపడి, because మైండ్లో బలమైన ఛాయిస్ ఏం లేదు, చలో let's go, మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిపోతుంది. మూడున్నరకు చేసే జర్నీ చేసే వ్యక్తి, ఐదున్నరకు జర్నీ చేసే వ్యక్తి, మధ్యాహ్నం ఒంటి గంటకు జర్నీ చేసే వ్యక్తి ఒకడని తెలుసుకో. అంటే నీ ఆనందాన్ని మూడున్నరకి లింక్ పెట్టకు. పెట్టావా నెక్స్ట్ నువ్వు ఫోర్ థర్టీకి స్టార్ట్ అయిన తర్వాత మొత్తం గందరగోళం ఉంటుంది కార్లో. అంటే ఏదో అనుకున్నట్టు, ఎవరో ఆ మాట విననట్టు, గంభీర సిన్సియర్గా చెప్పడం ఓకే.
ఏదో జరగ ఓకే.
అందరు కలిసి పనిచేస్తున్నప్పుడు ఒక దాన్ని పట్టుకొని పనిచేయడం అవసరం, నేనే అంటున్నాను. కానీ అది నీ ఆనందాన్ని డిస్టర్బ్ చేసేంత గంభీరత ఛాయిస్ వల్ల వస్తుంది. సో మనిషికున్న సవా లక్ష ఛాయిస్ల్లో చాలా వరకు అందరూ జనరల్ ఛాయిస్లు ఉంటాయి, ఆ ఏదో ఒకట్లేంటి. కానీ ఒక ఐదో ఆరో ఛాయిస్లు ఫిక్స్డ్ ఛాయిస్లు ఉన్నాయి. ఈ ఐదారు ఛాయిస్ల వల్లనే వాడు బాధపడుతుండని తెలుసుకొని ఈ ఐదారు ఎట్టింది ఫ్రీ చేస్తే అయిపోతుంది. జనరల్ ఛాయిస్లు అందరికీ ఉంటాయి, ఇంక్లూడింగ్ కృష్ణమూర్తి హ్యాస్ ఛాయిసెస్.
ఒక కథ చెప్పు. అదే మామయ్య, నువ్వు గురువు గారి దగ్గరికి వెళ్తే ఏవేవి ఇంపార్టెంట్ లాస్ట్కి సర్టిఫికేట్ అండ్ అమ్మ ఫోటో అది చెప్తుంది, అది కంప్లీట్ చెప్పేసి.
అదే అంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న, అంటే ఇప్పుడు నా మైండ్లో ఉన్న ఆలోచనలు ఎట్లా నేను ఖాళీ చేసుకోవాలి అంటే అప్పుడు గురువు చెప్తాడు, నీ ఇంట్లో ఉన్న వస్తువులే నీ ఆలోచనలు అంతే, అవునా కదా?
ఉమ్.
అవును.
అవును.
ఇప్పుడు బండి నీదైతే దానికి సంబంధించిన ఆలోచన ఉంటుంది.
అవును.
నాయనమ్మ నీ నాయనమ్మ అనుకుంటేనే ఆమె ఆరోగ్యం గురించి ఆలోచిస్తావు. అందరి నాయనమ్మ ఆరోగ్యం గురించి నీకేం అవసరం?
అవును.
So you have created choices.
అవును.
అప్పుడు గురువు చెప్తాడు, నీ ఇంట్లో ఉన్న వస్తువుల్ని బయటపడే, అంతే. వాడు అన్నీ పడేస్తాడు. ఫ్రిడ్జ్ పడేస్తుంటే అమ్మా ఫ్రిడ్జ్ అయిపోతుంది. మళ్ళీ గురువుగారు అడుగుతాడు, ప్రయత్నం చేస్తుండు, ప్రతిరోజు అన్ని లోపల తెచ్చుకోవాలి, బయటపడేయాలి. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఫ్రిడ్జ్ బయటపడేసాడు. బయట అంటే ఇసిరేయడం కాదు, బయట పెట్టేశాడు, అంటే నో అటాచ్మెంట్.
హ్మ్.
ఆ తర్వాత వాషింగ్ మిషన్ అమ్మ మా నాయన ఇప్పించింది, మళ్ళీ అక్కడ మళ్ళీ కొంతకాలం తర్వాత పడేశాడు. ఇట్లా పడేస్తూ పడేస్తుండగా మూడింటి దగ్గర మైండ్ ఆగిపోయింది. వాళ్ళ అమ్మ ఫోటో, దేవుడి ఫోటో, వాడి పిహెచ్డి సర్టిఫికెట్, ఈ మూడు పడేయలేకపోతున్నాడు.
ఓహ్!
గురువుగారు నా వల్ల అవ్వట్లేదండి. అప్పుడు గురువు ఎగ్జామ్ కథ అంటే అమూల్యమైందని చెప్పడానికి మూడు డైమెన్షన్స్ అంటే పిహెచ్డి సర్టిఫికేట్ ప్రపంచాన్ని నేను ఊరికి ఈయన ఎగ్జాంపుల్స్.
అమ్మ ఫోటో మైండ్‌లో ఉంటది కదా! ఆ! ఓకే. ఓకే. ఆ!
భగవంతుడు అనేది మతానికి సంబంధించింది, తర్వాత అమ్మ అనేది ప్రకృతికి సంబంధించింది, అంటే గ్రేటెస్ట్ అటాచ్మెంట్స్.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ మూడు పడేయలేకపోతున్నాను గురువు గారు అంటే అప్పుడు చెప్తాను అనమాట, ఈ మూడు పడేసి మిగతా తెచ్చి వాడుకో అన్నాడు.
ఓహ్!
అంటే ఏవి నిన్ను బాధిస్తలేవో అవి వాడుకో, వేటి వల్ల నువ్వు బాధపడుతున్నావు వాటిని ఫస్ట్ ఇమ్మీడియట్గా బయట పంపించేసి get rid of them. So choiceless awareness అంటే కంప్లీట్ ఛాయిస్ లేకుండా ఉంటే you go blind. ఛాయిస్లు ఉండని, ఛాయిస్ ఉండాలి.
లేకపో
నాకు ఈ రంగు అవసరం, చాలా బాగుంటుంది వైట్, వైట్ అని ఫిక్స్ అయిపోయాను, ఎక్కడ వైట్ లేదు, ఓన్లీ హాఫ్ వైటే ఉంది. ట్రై చేసావు వైట్ లేదు, హాఫ్ వైట్ తెచ్చేయించు, బాగానే ఉంది, అయిపోయింది.
Okay.
You have choice but you are not serious about it. ఇలాంటి వాడు ఆనందంగా ఉంటాడు. కానీ చాలామంది అంటారు మాట మీద నిలబడు మనిషి వాడు బేకూఫ్ అంటారు. నో, అసలు మాట మీద నిలబడనే వద్దు. మాట అవసరం ఎంతవరకు అంతవరకే. రిజిడ్గా ఉన్నావు అనుకో, నీ నీ ఆనందాన్ని నువ్వే గోతు తీసి బొంద పెడుతున్నట్టు. అన్నీ ఉండి నువ్వు రోజు ఏడుస్తావు ఇట్లా, అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే నీ ఛాయిస్ ఏడిపిస్తుంది, నీ ఛాయిస్ అరిపిస్తుంది, నీ ఛాయిస్ పిడికిలు బిగించేలా చేస్తుంది, నీ ఛాయిస్ వార్నింగ్లు ఇప్పిస్తుంది. నీ ఛాయిసే అంత. చిన్నపిల్లవాడికి ఏ పగ ఉండదు, ప్రతీకారం ఉండదు, ఏముండదు. జస్ట్ వాడి అవసరాల కోసం వాడు ఫైట్ చేస్తాడు. ఆకలి అవుతుంది పెట్టు, this is beautiful. నిద్ర వస్తుంది రామ్మ పడుకుందాం, this is beautiful. ఇవి ఛాయిస్లు కావు, ఎగ్జిస్టెన్షియల్ లాస్.
ఓకే.
సరే మళ్ళా
ఈ ఒకటి నువ్వు ప్ర ప్రైజ్ గురించి ఒకటి చెప్పినావు కదా! నాకు ఒకటి చెప్పినావు. ఏది స్టేజ్ మీద ఎవరికో ప్రైజ్ అందలేదని అప్పుడు అతను బాధపడితే నువ్వు ఇచ్చేసినావు.
అదే అదే ఒక ఒక గవర్నమెంట్ నాకు వచ్చి నేను పర్ఫామ్ చేసిన తర్వాత ఒకటి ఒక అవార్డు లాంటిది ఉంది,
ఆ! అది చాయిస్‌లెస్సే?
హ్మ్. షీల్డ్.
ఛత్తీస్గఢ్ గవర్నమెంటే
ఓకే.
హ్మ్. ఛత్తీస్‌గఢ్.
రాజ్యోత్సవంలో.
ఆ!
అప్పుడు చాలామందికి ఇస్తున్నారు సేమ్. అయితే నాకు ఇచ్చిన తర్వాత తెలిసింది ఒక షీల్డ్ తక్కువ పడ్డది.
అయ్యో! ఓకే.
అక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, అతను చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాడు దాన్ని. ఇప్పుడు ఈ విషయం చెప్తే ఎట్లా, మిగతా వాళ్ళంతా దాని గురించి నేను ఊరికి ఇట్లా పట్టుకొని నిలబడ్డాను. అప్పుడు ఒక అతను వచ్చి చాలా హంబుల్గా ఆఫీసర్ అడిగాడు, ఒక అతనికి తక్కువ, మీకు అభ్యంతరం లేకపోతే మీరు ఏమనుకోకపోతే మీరు మీ అది అతనికి ఇచ్చేస్తాను, మీకు రేపు అరేంజ్ చేస్తా, ఆఫీస్లో మస్తున్నాయి తీసుకోండి. ఇప్పుడు అట్లా కాకుండా లేదు నాకు ఇచ్చిందండి
హ్మ్.
అవును.
అయిపోయా, ఎవరు ఎవరితో నాకేమి, ఏం మాట్లాడుతున్నాడైనా అనుకుంటే పెద్ద గొడవ చేయొచ్చు అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా నాకు తెచ్చిచ్చిండు.
అతనికి చెప్పినప్పుడు అతను చాలా ఫీల్ అయిండని కూడా చెప్పినావు కదా! ప్రైజెస్ తక్కువ పడ్డాయి. నాకు నాకు లేదు అని.
అది తెలుసు, చాలా చాలా ఫీల్ అయ్యాడు. కానీ ఆ తర్వాత లేదా లేదండి మీ మీ ప్రైజ్ దొరికింది అది అని చెప్పిస్తే సంతోషం.
హ్మ్. కానీ నువ్వు ఇచ్చే నువ్వు ఇచ్చేసినావు.
అట్లా ఎవరిది ఏది కాదు ఇక్కడ.